హలో అందరికీ.
నువ్వు కనపడవమ్మా.
హలో అందరికీ. మేమైతే ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. చేపల పులుసులోకి ఉల్లిగడ్డలు, టమాటాలు నూనెలో వేయించుకోవాలి ఫస్ట్. నూనెలో టమాటాలు, ఉల్లిగడ్డలు వేయించుకోవాలి ఫస్ట్. అలాగే కారము, చింతపండు, దానికి సరిపోయినంత పులుసుకు ఉప్పు, పసుపు, అల్లం వెల్లి పేస్టు, గరం మసాలా.
అంత 30. అది అది నా నా అది అది ఉప్పు.
ఇలా ఎర్రగా వేయించేంత వరకు పెట్టుకోవాలి. మనకు ఇట్లా వేయించి మీ చల్లగా అయినాక మిక్సీకి వేసుకోవాలన్నమాట. మిక్సీకి వేసుకుంటే బాగా గొజ్జు దండిగా వస్తుంది. ఇప్పుడు ఎర్రగా వేగిందనమాట, మిక్సీకి వేసుకుంటున్నాం. ఇది ఆన్ చేసుకున్నానండి, మర్చిపోయినాను. మా పిల్లలతో కంగారు పడి. ఇప్పుడు ఆయిల్ వేసిన, ఆయిల్ వేసినాక ఎర్రగా అయినాక ఇంత జీలకర్ర, మెంతులు వేసినాను, పచ్చిమిరపకాయ, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇప్పుడు మేము మిక్సీకి వేసుకొచ్చుకునేది అల్లం వెల్లి, అది టమాటా, ఉల్లిగడ్డ వేసేసుకున్నాము. ఇప్పుడు ఇది ఎర్రగా అయినాక కొంచెం మనం తగినంత చింతపండు పులుసు పిండుకోవాలా.
ఇది చేపల కర్రీ, చేపల పులుసు.
అలాగే ఇంత అల్లం వెల్లి పేస్ట్ వేసుకోవాలి తగినంత, మన కూరకు సరిపోయేంత వేసుకోవాలి. కొంచెం ఇట్లా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇట్లా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు,
ఏంటి అమ్మ, ఏంటిది? ఏంటిది?
సరిపోయేంత కారం వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసుకోవాలి. మేము చింతపండు నానబెట్టుకున్నాము ముందే. ఇట్లా బాగా మెత్తగా పిసుకోవాలి చింతపండు.
అయిపోయింది. అయిపోయింది.
ఇప్పుడు మనం సరిపోయేంత నీళ్ళు వేసుకోవాలి. దీంట్లో నీళ్ళు పోసుకోవాలి. ఒక గ్లాసు, ఒక సగం గ్లాసు పోస్తున్నాం నీళ్ళు. 10 నిమిషాలు మూత వేసుకుందాం. ఇప్పుడు మేము చేపలు వేసుకుంటున్నాం. చేపలు 10 నిమిషాలు ఉండి బంద్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఉడకకూడదు అనమాట చేపలు.
ఇది కూడా.
వేస్తున్నాను. చిన్ని డాడీ,
ఇది కూడా చేప కష్.
చేప ఇది మాకు నరకనీకి వచ్చలేదు, తలకాయ కోసుకునీకి రాలే మాకు. మేము ఇంటి దగ్గర వస్తే చేపలు కొనుక్కున్నాము, బాగుంటాయి ఫ్రెష్గా అయినా తెచ్చినటివి చేపలు. మాకు 2 రోజులకు ఒకసారి అట్లా తెస్తారనమాట. ఇది ముళ్ళు లేని చేప. 10 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలకే ఉడికిపోతుంది చికెన్ చేప. చేప రెడీ అయింది. ఇంకా మనం చేపని గంట బట్టి కలపకూడదు అనమాట ఎక్కువసేపు. ఇట్లా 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 అనుకోవాలి. అలాగే కొత్తిమీర, అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసుకోవాలి. చేప రెడీ అయింది. బంద్ చేసి పెడుతున్నాం మేము.